మిత్రులారా, అందరికీ స్వాగతం. మనందరి జీవితంలో ఒకే లక్ష్యం ఉంటుంది: మంచి మనిషిగా ఎదగడం, సమాజంలో గుర్తింపు పొందడం మరియు స్వప్నాలను సాకారం చేసుకోవడము. అంటే మీరు కన్న కలలను నిజం చేసుకోవడము. అందుకే ఈరోజు మనం zero to hero అంటే సాధారణ వ్యక్తి నుండి మహా వ్యక్తిగా, గొప్ప వ్యక్తిగా మారే ప్రయాణం గురించి ఇక్కడ తెలుసుకుందాం. వ్యక్తి వికాసానికి మొదటి మెట్టు స్వీయ అవగాహన. ఈ స్వీయ అవగాహన గురించి అతి ముఖ్యమైన అంశాలను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. వ్యక్తి వికాసానికి మొదటి మెట్టు తనను తాను తెలుసుకోవడము. నా బలహీనతలు ఏంటి? నా బలాలు ఏంటి? నాకు ఏం తెలుసు? నాకు ఏమి తెలియదు? నేను ఏమి నేర్చుకోవాలి అనే ప్రశ్నలు మనం మనకు నిరంతరం వేసుకోవాలి. స్వీయ అవగాహన లేని మనిషి వ్యక్తి చీకట్లో నడిచేవాడిలా ఉంటాడు. ఉదాహరణకు, ఒక విద్యార్థి తనలో గణిత బలహీనత ఉందని తెలుసుకుంటే దానిపై కృషి చేస్తాడు. అదే అవగాహన. వ్యక్తి వికాసానికి రెండవ మెట్టు స్పష్టమైన లక్ష్యం, క్లియర్ గోల్ సెట్టింగ్. ఈ స్పష్టమైన క్లియర్ గోల్ సెట్టింగ్ గురించి ముఖ్యమైన అంశాలు: లక్ష్యం లేని జీవితం దిక్సూచి లేని పడవ లాంటిది, దారం తెగిన గాలిపటం లాంటిది. ఒక వ్యక్తి జీరో నుండి హీరో కావాలి అంటే ముందుగా అతనికి ఒక స్పష్టమైన లక్ష్యం ఉండాలి. లక్ష్యాలు మూడు రకాలుగా ఉండాలి. మొదటిది చిన్న లక్ష్యాలు. ఇది షార్ట్ టర్మ్ గోల్ అని అంటారు. అంటే ఏ రోజుకు ఆ రోజు, ఏ వారానికి ఆ వారానికి సంబంధించినటువంటి గోల్ సెట్టింగ్. రెండవది మిడ్ టర్మ్ గోల్, మధ్యస్థ లక్ష్యాలు. ఈ మధ్యస్థ లక్ష్యాలు అనేటివి మంత్లీ అంటే నెలలలో సాధించాల్సినటువంటి లక్ష్యాలు, అలాగే 6 నెలల్లో సాధించాల్సిన లక్ష్యాలు, సంవత్సర కాలాలలో సాధించాల్సినటువంటి లక్ష్యాలు. అలాగే లాంగ్ టర్మ్ గోల్, దీర్ఘకాలిక లక్ష్యాలు, లైఫ్ గోల్స్.
అంటే మీ జీవితకాలంలో మీరు ఏమేమి సాధించాలి అనుకుంటున్నారు, వాటి మీద దృష్టిని కేంద్రీకరించడము. ఉదాహరణకు, నేను 3 నెలల్లో ఒక నైపుణ్యం నేర్చుకోవాలి అని నిర్ణయించుకోవడం ఒక చిన్న లక్ష్యము. అలాగే నేను 2 సంవత్సరాలలో ఒక మంచి ఉద్యోగం పొందాలి అనేది మధ్యస్థ లక్ష్యం. నేను జీవితంలో ఒక బిజినెస్ లీడర్ కావాలి అనేది దీర్ఘకాలిక లక్ష్యం. ఈ విధంగా మీ లక్ష్యాలను మీరు స్పష్టంగా నిర్ణయించుకోవాలి. వ్యక్తి వికాసానికి మూడవ మెట్టు క్రమశిక్షణ. ప్రతిభ కంటే క్రమశిక్షణ ఎక్కువ శక్తివంతమైనది. రోజు చిన్న ప్రయత్నాలు చేస్తూ పోతే పెద్ద విజయాలు దక్కుతాయి. ప్రతిరోజు ఒకే సమయానికి లేవడం, చదవడం, ఏదైనా కొత్తగా నేర్చుకోవడం, పని చేయడం, ఆచరించడం, ఇవి జీరో నుండి హీరోగా మారేటువంటి అలవాట్లు. వ్యక్తి వికాసానికి సంబంధించినటువంటి నాలుగవ మెట్టు పాజిటివ్ థింకింగ్. ఇది మీ యొక్క విజయానికి ఒక ఇంధనం లాంటిది. సానుకూల ఆలోచనలకు సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలు. నాకెవరూ సహాయం చేయలేదు అనే ఆలోచన మానేసి నేనే 10 మందికి సహాయం చేసే స్థాయికి ఎదగాలి అనేటువంటి పాజిటివ్ ఆలోచనను పెంపొందించుకోవాలి. సమస్యలు వచ్చినా వాటిని అవకాశాలుగా మార్చుకోవడం నేర్చుకోవాలి. సానుకూల ఆలోచన ఉన్న వ్యక్తిని ఎవరూ ఆపలేరు. పాజిటివ్ శక్తికున్న బలం అలాంటిది. వ్యక్తి వికాసానికి ఐదవ మెట్టు నిరంతర అభ్యాసం, కంటిన్యూస్ లెర్నింగ్. ఈ నిరంతర అభ్యాసానికి సంబంధించినటువంటి ముఖ్య అంశాలు: ప్రపంచం మారుతుంది, పరిస్థితులు మారుతాయి. కాబట్టి మనం కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటూ ముందుకు సాగాలి. పుస్తకాలు చదవడం, కోర్సులు నేర్చుకోవడము, అనుభవం పొందడం, ఇవి వ్యక్తిత్వానికి మూల స్తంభాలు. ఏ రోజుకు ఆ రోజు నూతన నైపుణ్యాల వైపు అడుగులు వేయాలి. ఉదాహరణకు, ఒక చిన్న పట్టణంలోని విద్యార్థి కొత్తగా కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకుని ప్రపంచ స్థాయిలో ఉద్యోగం పొందగలడం. వ్యక్తి వికాసానికి ఆరవ మెట్టు స్ఫూర్తిని పొందడం, ఇన్స్పిరేషన్ ఫ్రమ్ అదర్స్.
మనకన్నా ముందుకు వెళ్ళిన వారిని చూసి నేర్చుకోవాలి. వారి కథలు వినాలి, వారు కష్టాలను తెలుసుకోవాలి, వారిని వారి జీవితాలను ఆదర్శంగా తీసుకోవాలి. ఉదాహరణకు అబ్దుల్ కలాం పేద కుటుంబం నుండి ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్తగా ఎదిగారు. బిల్ గేట్స్ ఇతను కూడా పేద కుటుంబం నుండి ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తిగా, మైక్రోసాఫ్ట్ అధినేతగా ఎదిగారు. ధీరుభాయి అంబానీ చిన్న వ్యాపారంతో మొదలుపెట్టి బిజినెస్ దిగ్గజంగా మారారు. ఇవన్నీ zero to hero ఉదాహరణలు. వ్యక్తి వికాసానికి ఏడవ మెట్టు కష్ట నష్టాలను తట్టుకోవడము, ఫేసింగ్ ఛాలెంజెస్. ఎవరికి సులభంగా విజయం రాదు. ప్రతి ఒక్క వ్యక్తికి అడ్డంకులు వస్తాయి. కానీ హీరో అవ్వాలంటే వైఫల్యాల నుండి నేర్చుకోవాలి, కష్టాలను ఎదుర్కోవాలి. ప్రతి ఓటమి ఒక పాఠం అని భావించాలి. ఒక పరీక్షలో ఫెయిల్ అవ్వడం, ఒక బిజినెస్లో నష్టం రావడం ఇవి అంతిమం కాదు. ఇవి తదుపరి విజయానికి మీరు నేర్చుకోవాల్సినటువంటి అంశాలను ఇస్తుంది. చెప్పాలంటే ఇవే మీ గొప్ప విజయానికి మొదటి మెట్లు. వ్యక్తి వికాసానికి సంబంధించినటువంటి ఎనిమిదవ మెట్టు ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. నాకు సాధ్యం కాదు అనే భయం మనలను వెనక్కి లాగుతుంది. చిన్న విజయాలను సాధిస్తూ పోతే మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం ఉన్నవారు పెద్ద లక్ష్యాలకు భయపడరు, గొప్ప విజయాలను అందుకుంటారు. వ్యక్తి వికాసానికి తొమ్మిదవ మెట్టు కష్టపడి పనిచేయడం, హార్డ్ వర్క్ మరియు స్మార్ట్ వర్క్. కష్టపడి నైపుణ్యాలతో పనిచేయడం అని కూడా అనవచ్చును. కష్టపడకుండా హీరో అయిన వారు లేరు. కానీ కేవలం కష్టపడి పనిచేయడం కాకుండా స్మార్ట్ వర్క్ కూడా చేయాలి. సరైన విధానం, సరైన సమయం, సరైన మార్గం ఎంచుకోవాలి. ఇవే విజయ రహస్యాలు. వ్యక్తి వికాసానికి 10వ మెట్టు సమాజ సేవ, కంట్రిబ్యూషన్ టు సొసైటీ.
నిజమైన హీరో అనేది తన కోసం మాత్రమే కాదు, సమాజం కోసం కూడా జీవించే వ్యక్తి. అలాగే జ్ఞానం పెంపొందించుకున్న వ్యక్తి, ఇతరులకు సహాయం చేసేవాడు, అతడే అసలైనటువంటి హీరో. మిత్రులారా, సాధారణ వ్యక్తి నుంచి గొప్ప వ్యక్తిగా అవ్వడం ఒకరోజు జరిగే ప్రక్రియ కాదు. ఇది ఒక ప్రయాణం. స్వీయ అవగాహన, స్పష్టమైన లక్ష్యం, క్రమశిక్షణ, సానుకూల ఆలోచన, నిరంతర అభ్యాసం, స్ఫూర్తి పొందడం, సవాలును ఎదుర్కోవడము, ఆత్మవిశ్వాసం, కష్టపడి పనిచేయడం, సమాజ సేవ. ఇవి పాటిస్తే ఎవరు కావాలన్నా సాధారణ వ్యక్తి నుంచి గొప్ప వ్యక్తిగా మారవచ్చు. అదే zero to hero రైజింగ్. మీరందరూ గొప్పవారే. మీలో ఉన్న శక్తిని వెలికి తీయండి. మీ స్వప్నాలను నిజం చేయండి. ఒకరోజు మీరు కూడా హీరో అవుతారు, గొప్ప వ్యక్తులు అవుతారు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇతరులకు కూడా ఇటువంటి వీడియోలను షేర్ చేసి వారిలోని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి వారి విజయంలో తోడ్పడతారని భావిస్తున్నాను. కొత్తగా చూస్తున్న వారు DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watching this video. Thank you very much.